Hi friends, welcome to Yogambika Handlooms. ఈ వీడియోలో మనం చూడబోయే శారీస్ ప్యూర్ కాటన్లో లేటెస్ట్ డిజైనర్ శారీస్ అండి. మంచి డిజైన్స్ ఉన్నాయి, లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా. ఈ శారీస్ అన్నీ కూడా ఇలా క్రీమ్ బేస్ మీదే డిజైన్స్, సేమ్ డిజైన్ వస్తుందండి. క్రీమ్ బేస్ ఉంటుంది, బోర్డర్ కాంట్రాస్ట్ ఉండి బోర్డర్ కలర్ మ్యాచింగ్ మిడిల్ part అంతా ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుందండి. పళ్ళు ఇలా శారీ కలర్లోనే డిఫరెంట్ ప్రింట్ వచ్చినటువంటి ప్రింటెడ్ పళ్ళు. బ్లౌజ్ ఏమో ఇలా ప్రింటెడ్ బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి 600 ఫ్రీ షిప్పింగ్ అండి. అలానే మనకి ఈ రోజు నుంచి లైవ్లో year ending clearance sale cottons అండి, లైవ్లో చూపించబోతున్నాము. ఎవరు మిస్ అవ్వద్దు. పార్ట్ 1 ఈరోజు స్టార్ట్ అవుతుందండి. ఇయర్ ఎండింగ్ క్లియరెన్స్ సేల్లో ప్యూర్ కాటన్ శారీస్ అన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి ఉన్నటువంటి కాటన్స్ అండి. చాలా నైస్గా ఉంటాయి, ఎవరు మిస్ అవ్వద్దు. 1:30 to 2లో మనకి లైవ్ అనేది స్టార్ట్ అవుతుంది. 600 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్ చాలా నైస్గా ఉందండి. బ్లూ కలర్ బార్డర్స్ వచ్చాయి. మిడిల్లో డిజైన్ కూడా blue and Lux green colour కాంబినేషన్లో ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ వస్తుంది. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా చక్కగా చిన్న చిన్న బుటాస్ ప్రింట్ వచ్చినటువంటి ప్రింటెడ్ బ్లౌజ్. ఈ సారీకి గ్రే కలర్ బోర్డర్స్ అండి. మిడిల్లో గ్రే కలర్ కాంబినేషన్ తోటి చక్కగా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ప్యూర్ కాటన్లో లేటెస్ట్ డిజైన్స్ అండి. పళ్ళు పార్టీలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్. మస్టర్డ్ ఎల్లో అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో all over creeper design, borders చాలా సింపుల్గా స్మాల్ బోర్డర్స్ వచ్చాయి. మిడిల్ పార్ట్ అంతా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ అండి. Sari cost 600 free shipping. And two saris purchase చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ పింక్ కలర్ తోటి డిజైన్ వచ్చిందండి. క్రీమ్ కలర్ పైన పింక్ అంటే చాలా బాగుంది. డిజైన్స్ కూడా మంచిగా ఉన్నాయండి. అంటే మనకి క్రీమ్ తోటే కాదు, క్రీమ్ అండ్ మెరూన్ అలా టూ షేడ్స్ తోటి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా నైస్గా ఉన్నాయి. బోర్డర్ ఇలా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా printed blouse. Sari cost 600 free shipping అండి. ఎనీ టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ వైట్ బాందిని అండి. బాందిని డిజైన్ బార్డర్స్ వచ్చి శారీ వైట్ క్రీమ్ అలా లైట్ వైటేనండి, మిల్కీ వైట్ కలర్ కాంబినేషన్లోనే బోర్డర్స్ వరకు షేడ్స్ చేంజ్ అవుతాయండి. బోర్డర్లో చక్కగా small bandhani design sari colour matching తోటి డిజైన్ వస్తుంది. పళ్ళు బోర్డర్ కలర్ మ్యాచింగ్లో చక్కగా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా బోర్డర్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీస్ అన్నీ కూడా మనకి బోర్డర్ షేడ్స్ చేంజ్ అవుతాయండి. Sari cost 600 free shipping. Any two saris purchase చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీకి నేవీ బ్లూ కలర్ బార్డర్స్ వచ్చాయండి. బోర్డర్లో బాందిని డిజైన్, మిడిల్ ప్లెయిన్ ఉంటుంది. పళ్ళు బాందిని డిజైన్ వచ్చినటువంటి పళ్ళు, బ్లౌజ్. ఈ శారీస్ అన్నీ కూడా మనకి చక్కగా ప్లెయిన్ శారీ మిడిల్ పార్ట్ ప్లెయిన్ అండి. ఇలా లైన్స్ టైప్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
బోర్డర్స్ ఏమో మనకి పర్పుల్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. పర్పుల్ కలర్ ఉండి శారీ కలరే బాందని పోల్కా డాట్స్ బాగున్నాయండి. డిజైనర్ టైప్ పళ్ళు, చక్కగా బాందని డిజైన్ వచ్చినటువంటి పళ్ళు. బ్లౌజ్ ఇలా contrast blouse. Maroon colour borders అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మీకు శారీ మిడిల్ పార్ట్లో అయితే ఇలా లైన్స్ టైప్ వస్తుందండి ఫ్యాబ్రిక్. ఇలా లైన్స్ టైప్ వీవింగ్ ఫ్యాబ్రిక్ బాగుంటుంది. ప్యూర్ కాటన్లో చక్కగా కొంచెం డిఫరెంట్గా కావాలి అంటే ఈ శారీస్ బాగున్నాయండి. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు, blouse mustard yellow colour borders అండి. వైట్ కదండి, ఏ బోర్డర్ వచ్చినా కానీ మంచిగా ఉన్నాయండి శారీస్ అయితే. ప్యూర్ కాటన్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బాందిని స్టైల్ పళ్ళు, బ్లౌజ్. ఈ sari white and red colour borders అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లోనేమో ప్లెయిన్ ఉండి బోర్డర్స్ బాందిని స్టైల్ డిజైన్ మంచిగా ఉన్నాయండి కలర్స్ అయితే. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా contrast blouse. Sari cost 600 free shipping అండి. ఎనీ టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ ముంగా కోటాలో కాంట్రాస్ట్ బోర్డర్స్ వచ్చిన మోడల్ అండి. మంచి fancy green colour sari. Middle part అంతా కూడా చిన్న చిన్న బుటాస్ ఆల్ ఓవర్ ఉంటాయి. బోర్డర్స్ రెడ్ కలర్లో కాంట్రాస్ట్ ఈవెన్ లెంత్ బోర్డర్స్ ఉన్నాయండి. పళ్ళు బోర్డర్ కలరే పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ప్యూర్ ముంగా కోటలో ఈ శారీ. ఇవన్నీ కూడా మనకి క్యాట్లాగ్ డిజైనర్స్ అండి. ఏ శారీకి ఆ శారీనే ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. ఈ sari grey and orange colour combination అండి. మిడిల్లో డిజైన్ ఇలా వస్తుంది ఆల్ ఓవర్. పళ్ళు పార్ట్ ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ సారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ స్మాల్ బుటా ప్రింట్ వస్తుందండి. బోర్డర్స్ ఏమో పర్పుల్ కలర్లో కాంట్రాస్ట్, మిడిల్ అంతా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ sari red and grey colour combination అండి. మిడిల్లో చిన్న చిన్న బుటాస్ ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. బోర్డర్స్ ఏమో చక్కగా కాంట్రాస్ట్ బోర్డర్స్, లెంతీ బోర్డర్స్ అండి. ప్యూర్ ముంగా కోటా ఫ్యాబ్రిక్, 100% ప్యూర్ కాటన్ ఉంటుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. మంచి ఆరెంజ్ కలర్ అండి. ఈ కలర్ చాలా నైస్గా ఉంది. ఆరెంజ్ కలర్ శారీకి ఫ్యాన్సీ గ్రీన్ కలర్లో బోర్డర్స్ వచ్చాయండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ బుటా స్టైల్ ప్రింట్ ఇలా వస్తుంది. కలర్ మ్యాచింగ్ చాలా బాగుందండి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా contrast blouse. Dark snuff colour అండి, డార్క్ మెరూన్ కలర్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న బుట్టాస్ ఆల్ ఓవర్ వస్తాయి. బోర్డర్స్ ఏమో ఫ్యాన్సీ కలర్లో వార్లీ ప్రింట్స్ టైప్ డిజైన్ అండి. Hand block prints. Border part వచ్చేసి మనకి కంప్లీట్గా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్.
సీ గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి sea green colour sari. Borders ఏమో ఇలా కాంట్రాస్ట్ ఉన్నాయి. మిడిల్ పార్ట్లోనేమో ఇలా design, hand block printed design వస్తుందండి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో. పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ డార్క్ మస్టర్డ్ ఎల్లో శారీ అండి. మిడిల్లో డిజైన్ అయితే ఇలా చిన్న చిన్న బుటాస్ ప్రింట్ వచ్చింది ఆల్ ఓవర్. బోర్డర్స్ ఏమో డార్క్ మెరూన్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్స్ అండి. బోర్డర్స్ అయితే చక్కగా కాంట్రాస్ట్లో ఈవెన్ లెంత్ బోర్డర్స్ వచ్చాయి. ప్యూర్ ముంగా కాటన్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఇలా contrast blouse. Sari cost 650 free shipping అండి. ఎనీ టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ కాటన్లో ఇవి ఒక డిజైనర్ కాన్సెప్ట్ అండి. శారీ మిడిల్ పార్ట్ ఏమో టూ కలర్ కాంబినేషన్ తోటి షిబోరి డిజైన్, స్ప్రే డిజైన్ వస్తుందండి. అలానే మనకి శారీ కంప్లీట్గా చిన్న చిన్న బుటాస్, థ్రెడ్ బుటాస్ అండి. ఇవన్నీ కూడా మనకి థ్రెడ్ బుటాస్ ఆల్ ఓవర్ వీవింగ్ వస్తాయి. బోర్డర్ కూడా బ్లాక్ కలర్ థ్రెడ్ తోటి వీవింగ్ బోర్డర్ అండి. కాంట్రాస్ట్ ఇలా purple, green and purple colour combination. పళ్ళు పర్పుల్ కలర్లో కాంట్రాస్ట్ డిజైనర్ పళ్ళు, బాందిని స్టైల్ డై అవుతుందండి పళ్ళులో. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్, 700 free shipping. ఈ సారీస్ అన్నీ కూడా మనకి చక్కగా కాంట్రాస్ట్ బోర్డర్స్ వచ్చి బోర్డర్ కలరే ఒక కలర్ షిబోరి డిజైన్ వస్తుందండి. ఇందులో చూస్తే మనకి పింక్ అండ్ చామంతి ఎల్లో కలర్ తోటి షిబోరి వచ్చింది. బ్లాక్ కలర్ శారీ, చామంతి ఎల్లో కలర్లో బోర్డర్స్. బోర్డర్ ఇలా థ్రెడ్ వీవింగ్ అండి. చక్కగా కంప్లీట్గా థ్రెడ్ వీవింగ్ తోటి ఇలా డిజైన్ వస్తుంది. ప్రింట్ కాదండి, వీవింగ్ బోర్డర్. మిడిల్లో చిన్న చిన్న బుటాస్ అయితే ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటాయి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు ఇలా డిజైన్ వస్తుందండి. ఈ శారీకి బ్లౌజ్ మంచి ఎల్లో అండి, కలర్ చాలా బాగుంది. ఎల్లో కలర్ శారీకి రస్ట్ కలర్ బార్డర్స్ వచ్చాయి. మిడిల్లో షిబోరి కూడా rust and grey colour combination two shades తోటి షిబోరి వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా బుటాస్ ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి థ్రెడ్ బుటాస్ అండి. బోర్డర్ కూడా థ్రెడ్ బోర్డర్ వీవింగ్ వస్తుంది. ఈ శారీకి పళ్ళు చక్కగా కాంట్రాస్ట్లో డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ సారీ ఒక కలర్ అండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. నియర్లీ 10 కలర్స్ 8 కలర్స్ వరకు ఉన్నాయి. ఏ సారీకి ఆ సారీనే చాలా నైస్ లుక్ ఉందండి. మొత్తం మనకి ఆల్ ఓవర్ బుటాస్ వస్తాయి, థ్రెడ్ బుటాస్. బోర్డర్ కూడా థ్రెడ్ బోర్డర్ వీవింగ్ ఉంటుందండి. మిడిల్లోనేమో టూ షేడ్స్ తోటి షిబోరి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. పర్పుల్ కలర్ శారీకి లెమన్ గ్రీన్ కలర్ బార్డర్స్ అండి. మిడిల్లో షిబోరి బోర్డర్స్ ఏమో బుటా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. బోర్డర్ కూడా థ్రెడ్ బోర్డర్. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు, పళ్ళు ఇలా ఉంటుంది. శారీకి బ్లౌజ్. ఈ సారీ ఎల్లోయిష్ క్రీమ్ అండి, పింక్ కలర్ బార్డర్స్. మిడిల్లో shibori pink and grey colour కాంబినేషన్లో ఉంది. బుటాస్ అయితే థ్రెడ్ బుటాస్ ఆల్ ఓవర్ వీవింగ్ వస్తాయి. బోర్డర్ కూడా థ్రెడ్ బోర్డర్ అండి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు మంచిగా ఉందండి, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్. ఈ sari red and mehndi green colour borders అండి. మిడిల్లో బుటాస్లా వీవింగ్ వచ్చాయి. బ్లూ గ్రే అండి, గ్రే అండ్ గ్రీన్ కలర్, అంటే బోర్డర్ కలర్ ఒకటి గ్రే కలర్తో షిబోరి డిజైన్ మిడిల్ పార్ట్. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, blouse navy blue and pink colour combination అండి. థ్రెడ్ బుటాస్ తోటి చక్కగా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. బోర్డర్ కూడా థ్రెడ్ బోర్డర్ అండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి blouse. Sari cost 700 free shipping అండి. ఎనీ టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ తపిడియా కోటా శారీస్ అండి. ఈ శారీస్ ఏంటంటే మనకి ప్యూర్ కోటాలోనే చాలా హెవీ క్వాలిటీ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అనేది కూడా మీకు ఒక్కసారి క్లోజప్లో చూపిస్తాను. లైట్ పేస్టల్ గ్రీన్కి స్నఫ్ కలర్ బోర్డర్. ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుందండి. తపిడియా కోట చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. ప్యూర్ కోటాలో 100% ప్యూర్ కాటన్ ఉంటుందండి. మిడిల్ పార్ట్ ఏమో hand block printed design, borders ఏమో ఇలా డై అవుతాయండి. సారీ కలర్ మ్యాచింగ్ తోటి డై అయి బాందిని డిజైన్ వస్తుంది బోర్డర్లో. ఈవెన్ బోర్డర్స్ ఉన్నాయండి రెండు వైపులా. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు. పళ్ళు పార్ట్లో కూడా మనకి బోర్డర్లో ఎలా అయితే బాందిని ఉందో సేమ్ అలానే డై అయినటువంటి బాందిని గ్రీన్ శారీ కలర్ తోటి బేస్ వచ్చి ఆ బేస్ పైన బాందిని పోల్కా డాట్స్ వస్తాయండి. బ్లౌజ్ ఏమో చక్కగా all over print designer blouse, 800 free shipping. Sandal అండి, మంచి dark sandal and red colour combination. ఈ మోడల్ అయితే మంచి కలర్ ఆప్షన్ ఉందండి. ప్లస్ హ్యాండ్ బ్లాక్స్ వచ్చినవి కూడా ఉన్నాయి. బోర్డర్స్ ఇలా బాందిని కాకుండా టూ టైప్స్ ఉన్నాయండి. మంచి హెవీ క్వాలిటీ ఉంటుంది. డైరెక్ట్ నియర్ బై చీరాలు అయితే డైరెక్ట్ షాప్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి ఈ కలర్ కాంబినేషన్స్ అయితే. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇలా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చినటువంటి బ్లౌజ్. పింక్ అండి, pink and grey colour combination. Fabric అయితే చాలా నైస్ క్వాలిటీ ఉంటుందండి. మిడిల్లో హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్, బోర్డర్స్ ఏమో డై అయినటువంటి బాందిని పోల్కా డాట్స్. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు. పళ్ళు పార్ట్ చాలా బాగుందండి. పింక్ అండ్ గ్రే అంటే మంచిగా ఉంటుంది. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఈ సారీ ఆరెంజ్ అండి. లైట్ ఆరెంజ్కి light pastel green, apple green colour తోటి బోర్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా కాంట్రాస్ట్ పళ్ళు యాపిల్ గ్రీన్ కలర్లో, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. రామా గ్రీన్ కలర్ అండి. ఇప్పటి వరకు మనం బోర్డర్లో బాందిని చూసాం కదండి. ఈ సారీస్ డిఫరెంట్ అండి. ఇవేంటంటే మనకి రామా green colour sari, single side border, మంచిగా బేబీ పింక్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చిందండి. బోర్డర్ కలర్ ఏముందో మిడిల్ పార్ట్లో ఇలా పోల్కా డాట్ అనేది హ్యాండ్ బ్లాక్ ఇలా పింక్ షేడ్ తోటి డై అవుతుందండి. సింగిల్ సైడ్ బోర్డర్, బోర్డర్లో హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ వస్తాయి. పళ్ళు బోర్డర్ కలర్ కాంబినేషనే కాంట్రాస్ట్ పళ్ళు, హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్. ప్యూర్ కోటాలోనే చాలా హెవీ క్వాలిటీ వస్తుందండి. తపడియా కోటాలో రెడ్ కలర్ శారీ, మిడిల్లో బాందిని డిజైన్, బోర్డర్ కలర్ కాంబినేషనే మనకి డై అవుతా అందులో బ్లాక్ ప్రింట్ తోటి ఇలా బుట్ట వస్తుందండి, పీకాక్ బుట్ట. మిడిల్ పార్ట్ అంతా చిన్న చిన్న బాందని పోల్కా డాట్స్ వస్తాయి. సింగిల్ సైడ్ బోర్డర్ అండి. బోర్డర్లోనేమో hand block print, sari colour matching ఉంటుందండి ఈ బ్లాక్ ప్రింట్లో. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ కూడా చక్కగా బోర్డర్ డిజైన్ వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్.
ఈ సారీ ఒక కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బాందిని polka dots, single side border వస్తుందండి. పళ్ళు బోర్డర్ కలరే పళ్ళు, హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్. మెరూన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మెరూన్ కలర్ శారీకి లైట్ డార్క్ పీచ్ కలర్ అండి, క్లాసిక్ కలర్. మిడిల్లో కూడా పోల్కా డాట్ అలానే డై అవుతుంది. అందులో హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ బుట్ట, బాందినీనేమో చిన్న చిన్న బాందిని పోల్కా డాట్స్ వైట్ కలర్తో, సింగిల్ సైడ్ బోర్డర్ అండి. బోర్డర్ కలరే, బోర్డర్ కలరు డిజైన్ వచ్చినటువంటి హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ పళ్ళు, సేమ్ డిజైన్ వచ్చిన బ్లౌజ్. నేవీ బ్లూ అండి. నేవీ బ్లూ కలర్ శారీకి సీ గ్రీన్ కలర్లో బోర్డర్, మంచి క్లాసిక్ కలర్ మ్యాచింగ్ అండి. చాలా నైస్గా ఉంది. మిడిల్లోనేమో ఇలా బాందిని polka dots, single side border అండి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, hand block printed blouse. Sea green colour అండి. కలర్ చాలా నైస్గా ఉంది. సీ గ్రీన్ కలర్ శారీకి baby pink colour border, single side border, మిడిల్లో బాందిని డిజైన్ వస్తుంది. పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. తప్పిడియా కోటాలో ఇది ఒక డిజైనర్ అండి. ఈ శారీ వచ్చేసి single side border, double dye అవుతుందండి. బోర్డర్ మనకి టూ షేడ్స్ వస్తాయి, డబల్ డై కాంట్రాస్టే టూ షేడ్స్ ఉంటాయండి. మీకు ఫ్యాబ్రిక్ అనేది ఒకసారి క్లోజప్లో చూపిస్తాను. ఇలా ఉంటుంది. ప్యూర్ కోటాలోనే మంచి హెవీ క్వాలిటీ ఉంటుందండి శారీ. ఈ శారీకి మిడిల్ పార్ట్ అంతా కూడా small size bandhani polka dots వస్తాయి. Single side double dye border. పళ్ళు ఇలా కాంట్రాస్ట్లో డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా designer blouse. Already same colour combination చూసామండి. కాకపోతే బోర్డర్లో హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ డిజైన్, ఈ శారీకి వార్లీ ప్రింట్స్ వచ్చాయండి. చాలా నైస్గా ఉంది. పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ బ్లౌజ్. డార్క్ ఇటాలియన్ బ్లూ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో all over bandhani design, single side double dye border అండి. Single side double dye border వస్తుంది హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ తోటి. బోర్డర్ కలరే పళ్ళు, హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా designer blouse. Dark Italian blue కలర్లో సేమ్ కలర్ చూసామండి. కాకపోతే బోర్డర్ డిజైన్ చేంజ్ అయింది. ఇది ఒక డిజైన్. పళ్ళు ఇలా హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ డిజైన్ వచ్చినటువంటి బ్లౌజ్. ఈ సారీ స్నఫ్ అండి. కలర్ చాలా బాగుంది. Dark snuff colour sari. Border single side అయినా డబల్ డై బోర్డర్ వస్తుందండి. ప్లెయిన్ ఒకటి ఉండి గ్రీన్ షేడ్, ఇంకొకటేమో హ్యాండ్ బ్లాక్ ప్రింట్. పళ్ళు హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. మంచి స్నఫ్ అండి. ఆల్రెడీ ఈ కలర్ కాంబినేషన్లో వేరే డిజైన్ చూసాము. ఇది ఒక డిజైన్ అండి. మనకి ఈ డబల్ డై బార్డర్స్ ఒక్కొక్క కలర్ కాంబినేషన్లో టూ షేడ్స్, టూ ప్యాటర్న్స్ వచ్చాయండి.
పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ మంచి రెడ్ అండి, కలర్ చాలా బాగుంది. Double dye border, single side. మిడిల్లో all over bandhani polka dots వచ్చాయి. హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ బార్డర్ వస్తుంది. పళ్ళు చక్కగా హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, సేమ్ డిజైన్ వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్. ఈ సారీ కూడా మనకి సేమ్ కలర్ కాంబినేషన్లో ఇది ఒక డిజైన్ అండి. కంప్లీట్గా బార్డర్ అనేది హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ వస్తాయి. పళ్ళు కూడా సేమ్ డిజైన్, అదే డిజైన్ వచ్చినటువంటి బ్లౌజ్. రామా గ్రీన్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మంచి రామా గ్రీన్ కలర్ శారీకి single side border, border double dye వస్తుందండి. బోర్డర్లోనేమో hand block print, middle part అంతా ఆల్ ఓవర్ బాందిని. పళ్ళు హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ పళ్ళు, డిజైనర్ బ్లౌజ్. అలాగే మనకి ఈరోజు 2 ఓ క్లాక్కి లైవ్ ఉందండి. ఇయర్ ఎండింగ్ క్లియరెన్స్ సేల్లో మనకి నంబర్ ఆఫ్ మోడల్స్ ప్యూర్ కాటన్లో డిజైనర్ శారీస్ని చూడబోతున్నాము. ఎవరు మిస్ అవ్వద్దు. ఈ శారీ సింగిల్ సైడ్ డబల్ డై బార్డర్లో ఇది ఒక డిజైన్ అండి. హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్, పళ్ళు, designer blouse. Sari cost 800 free shipping అండి. 800 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ శారీస్ పర్చేస్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఈ ఇయర్ ఎండింగ్ ఆఫర్ సేల్ అనేది ప్యూర్ కాటన్స్లోనే కాదండి, సిల్క్ మోడల్లో కూడా ఉన్నాయి. ఎవరు మిస్ అవ్వద్దు. Thanks for watching the video.